Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 133 గజాల ప్లాట్లు ఈస్ట్ ఫేసింగ్ రెండైతే పక్క పక్కనే ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ మనము లొకేషన్ పరంగా తెలుసుకుందాం. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకాడ ఏదైతే బిల్డింగ్ కనబడుతుందో కరెక్ట్ గా అక్కడి నుంచి మనకు ఒక 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఆ బిల్డింగ్ ఏదైతే కనబడుతుందో దాని బ్యాక్ సైడ్ 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంటది. అలానే ఈ బెంగళూరు హైవే మీద నుంచి సెజ్కెళ్లే రోడ్డుకు ఒక 500 మీటర్ల లోపలికి వచ్చినాక మనకి ఇక్కడ రెండు ప్లాట్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఈ ప్లాట్ల పొజిషన్ అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇలా 30 ఉంటది, ఇట్లా లోపలికి 40 ఉంటది అనమాట. అలా రెండు ప్లాట్లు ఉన్నాయి పక్క పక్కన. మొత్తంగా చూసుకుంటే మనకు అప్పుడు 60, 40, 266 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 20 ఫీట్ల రోడ్డుకి అయితే వచ్చేసింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇన్వెస్ట్మెంట్ కి మంచిగా పనిచేస్తుంది. ఇది చిన్న బడ్జెట్ లో కావాల్సిన వాళ్ళకి మంచి ప్లాట్లు ఇవి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా 3 కిలోమీటర్లు వెళ్తే <clears throat> Jadcherla bus stand వస్తుంది. అలానే 15-20 కిలోమీటర్లు షాద్ నగర్, ఒక 50-55 కిలోమీటర్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనమాట. సో సెజ్ పక్కన ఉంది కాబట్టి ఎప్పటికైనా మంచి డెవలప్మెంట్ ఉంటది. ఎవరైతే తక్కువ బడ్జెట్ లో ప్లాట్లు అయితే చూస్తున్నారో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.